ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్‌కి సంబంధించి అప్డేట్స్ ఇస్తున్న టైంలో ముఖ్యంగా ఇద్దరు మహిళలు మన ఇండియాలో చాలా ట్రెండింగ్‌లోకొచ్చారు. అందులో మొదటగా wing commander Vyomika Singh and ఇంకొకరు మన ఆహ్, colonel ఆహ్, sofia qureshi గారు. అయితే ఈ colonel sofia qureshi గారి గురించి బీజేపీ పార్టీకి చెందిన ఒక మినిస్టర్, మధ్యప్రదేశ్ ఆహ్, మధ్యప్రదేశ్ స్టేట్‌కి చెందిన ఒక బీజేపీ పార్టీకి చెందిన ఒక మినిస్టర్ విజయ్ అని చెప్పి vijay shah అని చెప్పేసి ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే కొంతమంది ఎక్సైట్‌మెంట్‌లో చేసిన వ్యాఖ్యలు అంటున్నప్పటికీ కూడా అది కొంతగా చాలా వరకు అంగీకరించడానికి వీలు లేకుండా ఉంది అని చెప్పి చాలామంది అంటున్నారు. అతను ఏమన్నారంటే, పాకిస్తాన్ వాళ్ళ మీదకి ఒక ఆహ్, ఆహ్, సోఫియా ఖురేషిని పంపించాం. ఒక రకంగా చెప్పాలంటే మీ చెల్లెలు లాంటిది అని చెప్పేసి అంటారు. అంటే టెర్రరిస్ట్‌లకి సిస్టర్ అని ఇండైరెక్ట్‌గా ఆహ్, మాట్లాడారని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అయితే దీని గురించి ఇప్పుడు పెద్ద దుమారం రేగుతుంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ వాళ్ళ ఇంటికి అంటే ఆహ్, విజయ్ మిశ్రా వాళ్ళ ఇంటి vijay shah వాళ్ళ ఇంటికెళ్ళి అక్కడ ఇంకు పోయడం అదంతా కూడా చేస్తూ ఉన్నారు. సో దీని గురించి ఒకసారి మనం ఇవాళ చర్చించే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు మన సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఏం సార్ అంటే బీజేపీ పార్టీకి సంబంధించిన ఒక మినిస్టర్, అది కూడా స్టేట్ లెవెల్ మినిస్టర్, ఇలాంటి ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనుకున్న కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు మనం ఖండించాలా? సమర్థించాలా?
హ్మ్.
అనేది పక్కన పెట్టి, అసలు ఆయన ఏం వ్యాఖ్యలు చేశారో ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి ఏంటంటే, sofia qureshi గురించి మధ్యప్రదేశ్ మినిస్టర్ vijay shah ఏదో అన్నాడు అంటున్నారు. అంటే ఏమన్నాడో తెలియట్లేదన్నమాట. ఆయన చెప్పింది ఏంటంటే, ఆహ్, ఆయన ఒక స్పీచ్‌లో అదేమి అఫీషియల్‌గా బీజేపీ తరఫున మాట్లాడిందో, ప్రభుత్వం తరఫున మాట్లాడిందో కాదు. ఆయన ఒక దగ్గర స్పందిస్తూ ఫ్లోలో అన్నదేంటంటే, పాకిస్తాన్ ఉగ్రవాదులొచ్చి ఇక్కడ భారతదేశంలో ఉన్న స్త్రీల ఆహ్, నుదుటిన బొట్టు తుడిపేస్తే, చెరిపేస్తే దానికి సమాధానంగా మోడీజీ మీ కమ్యూనిటీకే చెందిన, అంటే మీ మతానికే చెందిన ఆహ్, ఒక వీరనారి సోఫియా ఖురేషిని ఎంచుకొని మీ మీదకే పంపించి మీ చెల్లెల చేతనే మీకు బుద్ధి చెప్పించాడు.
స్టేజ్ మీద మాట్లాడారు.
మీ సిస్టర్ చేతనే బుద్ధి చెప్పించాడు. ఆహ్, బట్టలు ఊడదీసి, అంటే ఇంగ్లీష్‌లో చెప్పిన దాన్ని చూసినప్పుడు ఏంటంటే, sofia qureshi మీ బట్టలు ఊడదీసి మీకు గుణపాఠం చెప్పింది అని ఆయన సంథింగ్ వ్యాఖ్యలు చేశాడు. దీంట్లో రెండు మూడు అంశాలు ఇంపార్టెంట్. ఒకటి, ఆయన ఏ కాంటెక్స్ట్‌లో అన్నాడనేది మన అందరికీ చాలా పెద్దగా ఐడియా లేదు. ఓకే. ఆయన ఒక పెద్ద స్పీచ్‌లో భాగంగా ఇది ఒక నాలుగు లైన్లు మాట్లాడాడు. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇది బీజేపీ వాళ్ళు కూడా చేస్తారు. ఏదో ఎప్పుడైనా కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఏదైనా తప్పుగా మాట్లాడితే, రాహుల్ గాంధీ మొన్న ఒకసారి ఫారిన్ కంట్రీకి వెళ్ళి ఏమన్నాడు? రాముడు ఒక మిథికల్ ఫిగర్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆహ్, మైథాలజీ. రామాయణం అనేది ఒక మైథాలజీ, కల్పితం, కాల్పనిక.
కల్పిత కథ అన్నారు.
రామాయణం అనేది ఒక కాల్పనిక గాథ. అందులో ఉన్న రాముడు కూడా కల్పిత పాత్ర అని రాహుల్ గాంధీ అన్నాడు. రాహుల్ గాంధీ అది ఉద్దేశపూర్వకంగా అన్నాడంటే అక్కడ ఆయన మాట్లాడుతున్న స్పీచ్‌లో ఒక దశలో అది అన్నాడు.
అది మరి ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నాడా? అనలేదా? అవన్నీ తెలవాలంటే ఏం చేయాలంటే మొత్తం ఆ స్పీచ్ వినుకుంటూ కూర్చోవాలి.
మొత్తం స్పీచ్ వినాలి.
కానీ చాలా మందికి అంత ఓపిక ఉండదు. అయితే నేను రాహుల్ గాంధీని సమర్థించట్లేదు. రాహుల్ గాంధీ రాముడి పట్ల చాలా బాధ్యతగా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా ఒకసారి యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రామసేతు గొడవ జరిగినప్పుడు సుప్రీంకోర్టులో యూపీఏ ప్రభుత్వము, అందులో రాహుల్ గాంధీ కూడా భాగం. రాహుల్ గాంధీ ఎంపీ. వాళ్ళ ప్రభుత్వమే ఏం రాసిచ్చింది అఫిడవిట్? రాముడు ఉన్నాడనడానికి ఆధారాలు లేవు. రాముడు ఒక కల్పిత పాత్ర అని చెప్పి రాసివ్వడం జరిగింది. సో, మీ పార్టీకి అటువంటి ఒక చరిత్ర ఉన్నప్పుడు రాహుల్ గాంధీ మ అది ఫారిన్‌లో. మన దేశంలో కాకుండా విదేశంలో పోయి మాట్లాడుతున్నప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాముడు ఈ దేశంలో ఉన్న కోట్లాది మందికి ఆరాధ్య దైవం. ఆయన నిజంగా అయోధ్యలో అవతరించాడని మనం నమ్ముతున్నాము.
హ్మ్.
ఆయన ఎక్కడైతే అవతరించాడో అదే ప్లేస్‌లో మనము ఇప్పుడు అయోధ్య రామాలయం నిర్మించుకున్నాం. బాబ్రీ కూల్చిన తర్వాత.
యాహ్!
ఇంత ఒక ఐదు వందల ఒక ఎనిమిది వందల సంవత్సరాల ఉద్యమం జరిగి దాని గురించి ప్రశ్నలో ప్రజలకు భావోద్వేగాలు ఉంటాయని తెలిసి కూడా రాముడి గురించి అట్లా మాట్లాడాడు.
హ్మ్.
రా మ రాహుల్ గాంధీ.
హ్మ్.
అయితే ఇదే సందర్భంలో రాహుల్ గాంధీతో ఏ సంబంధం లేని మన యాంకర్ శ్రీముఖిని కూడా గుర్తు చేసుకో. ఈ మధ్య కాలంలో ఒక ఆడియో రిలీజ్ ఒక ప్రీ ఆహ్, మూవీ ఫంక్షన్‌లో ఆమె కూడా ఇట్లనే కొంచెం ఓవర్ ఎక్సైట్ అయిపోయి ఆహ్, ఫిక్షనల్ క్యారెక్టర్ అని చెప్పి అనడం జరిగింది.
ఫిక్షనల్ క్యారెక్టర్ అనడం జరిగింది.
ఫిక్షనల్ క్యారెక్టర్ అనగానే చాలా ట్రోలింగ్ జరిగింది. ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే ప్రజలు ఇంతకు ముందులాగా చూసి చూడనట్టు వదిలేయట్లేదు. రెండోది సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రతిదాన్ని గుచ్చి గుచ్చి చూస్తారు.
హ్మ్.
ఓకే. సోషల్ మీడియా లేనప్పుడు ఏంటంటే దూరదర్శన్ ఏది చెప్తే అదే చూసేవాళ్ళు.
రైట్.
దూరదర్శన్ తర్వాత టీవీ నైనో, టీవీ ఫైవో, ఎన్‌టీవీనో లేకపోతే అక్కడైతే ఎన్‌డీటీవీ, సీఎన్ఎన్, ఐబీఎన్ అవి ఉంటే అవే చూసేవాళ్ళు.
హ్మ్.
మెయిన్ స్ట్రీమ్ మీడియా అయిపోయింది. దూరదర్శన్ అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది.
హ్మ్.
సోషల్ మీడియాలో ఏంటి ప్రతి వాడు అన్ని విషయాలు తెలుసుకోవడం కాకుండా రివర్స్‌లో స్పందించడం మొదలుపెట్టాడు.
హ్మ్.
సో, స్పందించడం మొదలుపెట్టినప్పుడు రాహుల్ గాంధీ నుంచి శ్రీముఖి దాకా అందరూ బాధ్యతగా ఉండాలి. మరి మీరు పు- పు- మధ్యప్రదేశ్ మినిస్టర్ ఉండకూడదా? ఖచ్చితంగా ఉండాలి. ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకొని మాట్లాడితే బాగుండేది.
హ్మ్. యాహ్!
ఆయన ఉద్దేశం దురుద్దేశమా అంటే సీ మనం సింపుల్ లాజిక్ ఏంటంటే ఆహ్, ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత మేము ఇదొకటి చేయించాము పాకిస్తాన్‌కి బుద్ధి చెప్పడానికి అని చెప్పి ఒక బీజేపీ మినిస్టర్ మాట్లాడుతున్నాడు. బీజేపీ మినిస్టర్‌కి సోఫియా ఖురేషి మీద ఎందుకు వ్యతిరేక భావన ఉంటది? అవకాశం అవసరం లేదు కదా! ఎందుకంటే ఆమె భారతదేశం తరఫున పాకిస్తాన్‌కి బుద్ధి చెప్పొచ్చి మోడీకి మంచి పేరు రావడానికి సోఫియా ఖురేషి కూడా ఒక కారణం. ఓకే. ఆపరేషన్ చేసింది సైన్యము, ఎయిర్ ఫోర్స్ అది వేరు. అది ఖచ్చితంగా వాళ్ళకే దక్కుతుంది.
యాహ్!
బట్ ఎవరి నేతృత్వంలో జరిగింది? మోడీ.
మోదీ.
ఆమెను సెలెక్ట్ చేసింది ఎవరు? ఇండైరెక్ట్‌గా అయినా సరే మోడీ చేస్తుంటారు. ఎందుకంటే వ వ డిపార్ట్మెంట్‌లో ఆర్మీలో సె సెలక్షన్ చేసేది అధికారులు అయినప్పటికీ సోఫియా ఖురేషిని లాస్ట్‌కు ఆమె పేరు ఆమోదించాల్సింది మోడీ. సో, ప్రైమ్ మినిస్టర్ ఆమోదంతోనే ఆమె ఆహ్, ప్రెస్ మీట్ పెట్టినా, యుద్ధం చేసినా, ఏది చేసినా సరే మొత్తానికి సోఫియా ఖురేషికి కంప్లీట్‌గా మోడీ సర్కార్ మద్దతు ఉందా?
హ్మ్.
లేదా? ఉంది.
ఉంది.
మోడీ సర్కార్ మద్దతుతో ఒక ఒక వ్యక్తికి మంచి పేరు వస్తే ఆమె తెర మీదకొస్తే బీజేపీ మినిస్టరే ఆమెను ఎందుకు అని విమర్శిస్తాడు? No logic. అవసరం లేదు కదా! అట్లా చేస్తే నెగెటివ్ పాయింట్స్ వస్తాయి తనకి.
హ్మ్.
కానీ ఇతను ఇక ఈ మాట మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడంటే అది అవగాహన రాపి రాహిత్యం వల్ల, తొందరపాటు వల్ల మాట్లాడాడు. నిజంగా ఆయనకు దాని మీద దురుద్దేశం ఉందా అంటే నాకైతే అనిపించట్లేదు.
హ్మ్.
ఓకే. ఎందుకంటే సోఫియా ఖురేషి బీజేపీకి, మోడీకి, భారతదేశ ప్రభుత్వానికి మంచి మార్కులు వచ్చేలాగా విధంగా స్వ- ప్ర- ప్రవర్తించింది.
రైట్.
సోఫియా ఖురేషి వల్ల బీజేపీకి లాభం జరిగినప్పుడు బీజేపీ నాయకుడు ఆమెను ఎందుకు తిడతాడు? ఎందుకు అవమానిస్తాడు? అవకాశం లేదు. కానీ అతను వాడిన పదాలు గాని, అతడు వ్యక్తం చేసిన పద్ధతి గాని కరెక్ట్‌గా లేదు.
అయితే ఇక్కడ ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఎవరైనా ఒక వ్యక్తొస్తే అది కేవలం ఒక ఇండియన్ లానే చూడాలి గానీ, ఇలా అవసరమే లేదు. అసలంటే పాజిటివ్‌గా అయినా గూడా సరే ఆ మతాన్ని ఆపాదించాల్సిన అవసరం ఏంటని చాలామంది మన భారతీయులే అడుగుతున్నారు చాలామంది.
ఆ! నేను అదే చెప్తున్నాను. ఆర్మ్డ్ ఫోర్సెస్‌ని మతానికి దూరంగా ఉంచడం ఎప్పుడైనా మంచిది.
హ్మ్.
ఓకే. ఆర్మ్డ్ ఫోర్సెస్‌ని ఇస్లాంతో ముడిపెట్టొద్దు. హిందువులతో కూడా హిందూ మతంతో కూడా ముడిపెట్టొద్దు. కానీ అక్కడ పొరపాటు జరిగింది. అది మాత్రం నేను అదే పొరపాటు అంటున్నా, తప్పనట్లేదు.
హ్మ్.
ఆ మంత్రి చేసింది పొరపాటు. ఎందుకు అంటే పాకిస్తాన్‌లో ఉన్న ముస్లింలకి ఇక్కడున్న సోఫియా ఖురేషి సిస్టర్ అవుతారని అని అన్నాడు.
అవును.
ఎందుకు అవుతది ఆమె? ఇప్పుడు ఆమెతో పాటు వ్యోమ వ్యోమికా సింగ్ అని ఇంకొక ఆమె ఉంది కదా! ఆమె గురించి ఎందుకు ఈయన అనలేదు? అంటే ఆమె హిందూ ఆర్ సిక్ అయి ఉండొచ్చు. సింగ్ అనే పేరుంది కాబట్టి. ఈమె ముస్లిం కాబట్టి మీ సోదరి అని ప్రవర్తి ప్ర ప్రయోగించాడు.
హ్మ్.
అందులో అగౌరవం కూడా నిజానికి ఏం లేదు. Because పాకిస్తాన్‌లో ఉండే ముస్లింలు, ఇండియాలో ఉండే ముస్లింలు ఈమె వాళ్ళకి సోదరి అవుతది అనడంలో బూతు లేదు, ఏం లేదు. బట్ ఆయన వాడే ఉద్దేశం వెనుక మత కోణం ఉంది.
హ్మ్.
వాళ్ళు ముస్లిమ్స్, సోఫియా ఖురేషి గారు కూడా ఒక ముస్లిం కాబట్టి ఆయన ఆ కోణంలో వ్యాఖ్యానించాడు. అది చేయకపోతే బావుండేది.
రైట్.
బట్ చేసిన దాన్ని కాంగ్రెస్ చేస్తున్న రచ్చ కొంచెం ఆహ్, ఓవర్‌గా కనిపిస్తుంది. నిజానికి రా కాంగ్రెస్ విమర్శించి ఆహ్, అజయ్ vijay shah అనే చే చేసింది తప్పు అని ఒక ప్రెస్ మీట్ పెట్టి తిట్టుంటే ఓకే. కానీ ఇంకా ఓవర్‌గా దాని మీద క్రెడిట్ సంపాదించేసుకుందాము, కొన్ని బ్రౌనీ పాయింట్స్ వస్తాయి కదా అనుకోని రోడ్డు మీదకొచ్చేసి అదేదో పెద్ద ప్ర కొంపలు అంటుకపోయినట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రవర్తిస్తుంది కదా! ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
రైట్.
ఎందుకంటే ఇక్కడ పొలిటికల్ గెయిన్ తప్ప కాంగ్రెస్‌కి కూడా సోఫియా ఖురేషి గారి మీద పెద్ద ఆహ్, ప్రేమ ఒలికిపోతుందని నేనైతే అనుకోవట్లేదు.
రైట్.
ఎందుకంటే ఇదే కాంగ్రెస్‌కి సంబంధించిన ఆహ్, సుప్రియా శ్రీనాథే అని చెప్పి ఒక ఆమె ఉంటది కదా! సుప్రియ.
Suppress unit.
ఆమె ఆహ్, రాహుల్ గాంధీకి అత్యంత సమీప ఆహ్, ఇది నాయకురాలు. అంటే ఆమె బాగా సపోర్ట్ చేస్తుంది. కాంగ ఆమె మీడియా ఏమంటారు సోషల్ మీడియా విభాగాన్ని కూడా ఆమె హ్యాండిల్ చేస్తుంటారు. మొన్నటి మొన్న ఏం చేసింది? ప్రధానమంత్రి పదవిలో ఉన్న నరేంద్ర మోడీ ఫోటోని తల లేకుండా పెట్టి ట్రోలింగ్ చేసింది.
తల లేకుండా చేస్తుంది. ఓకే.
మీరు నరేంద్ర మోడీని ట్రోలింగ్ చేసినప్పుడు ఎదుటి వాళ్ళు సోఫియా ఖురేషిని దురుద్దేశం లేకుండా పొరపాటున తప్పుడు పదాలు వాడి సంబోధిస్తే దాంట్లో మీరు ఇంత గొడవ చేయడానికి ఏముంది? సరే అది వదిలేద్దాం. స్త్రీ సోఫియా సు- సోఫియా ఖురేషి అనే ఆమె లేడీ కాబట్టి లేడీనే తీసుకుందాం. ఇదే సుప్రియ అనే ఆమె కంగనా గురించి మాట్లాడుతూ కంగనాకి హిమాచల్ ప్రదేశ్‌లో మండి అనే బ- నియోజకవర్గం నుంచి టికెట్ వచ్చింది. టికెట్ వచ్చిందని అనౌన్స్‌మెంట్ రాగానే ఈమె ఒక ట్వీట్ చేసి వెంటనే డిలీట్ చేసింది. ఈ సుప్రియ అనే ఆమె ట్వీట్ చేసింది ఏంటి? తను మహిళ అయ్యుండి సాటి మహిళ అయిన కంగనా గురించి మండి మే క్యా భావ్ చల్ రహీ హై అని చెప్పి రాసింది.
మ్ మార్కెట్‌లో ప్రస్తుతం ఏ ధరన పలుకుతుంది అని చెప్పి.
అర్థమైంది. అంటే
అంటే కంగనాని ఆమె ఏమని ఊహించుకుంటుంది? కంగనాని దే ఎవరితో ఈక్వల్ చేద్దాం? కంగనాకు ఒక ప్రైస్ ట్యాగ్ కట్ట ఏ ఆహ్, పెట్టాలని చూసిందామె. గట్టిగా బ్యాక్ ఫైర్ అవ్వడంతోని తీసేసింది. తర్వాత ఇదే కాంగ్రెస్‌కి సంబంధించిన షమా మహమ్మద్ అని చెప్పేసి ఆమె క్రికెట్ కెప్టెన్‌ని ట్రోల్ చేసింది.
మన అది కూడా పాకిస్తాన్ మీద గెలిచినప్పుడే, మన గెలిచిన తర్వాత రోహిత్ శర్మ మీద ట్రోల్ చేయడం జరిగింది.
రోహిత్ శర్మ మీద చేసింది. Pakistan Islamic country. Rohit శర్మనేమో శర్మ కాబట్టి బ్రాహ్మణ్. అంటే అతను హిందూ. మ ఆరోపించిన ఆమె మొహమ్మద్ షమా మహమ్మద్, ఈమె ముస్లిము. మరి ఆ రోజు రోహిత్ శర్మని ఎందుకు ట్రోల్ చేసినావు? నువ్వు ముస్లిం కాబట్టి అతను హిందూ కాబట్టి ట్రోల్ చేస్తున్నావు అని అడగలేదు కదా మనం. అప్పుడు కూడా ఆమె క్షమా మహమ్మద్ షమా మహమ్మద్ మీద కొంచెం వ్యతిరేకత వచ్చింది. ఎందుకు అంటే సేమ్ ఇక్కడ ఇండియన్ ఆర్మీని ఎట్లయితే మతంతో చూడొద్దో, ఇండియన్ క్రికెట్ ప్లేయర్‌ని కూడా చూడక చూడొద్దు.
మతంతో చూడకూడదు.
ఆమె మతంతోనేమి అనలేదు. కానీ లావెక్కువున్నావు, నాకు పెద్దగా ఇంప్రెసివ్‌గా లేదు అది ఇది అని ఏదో మాట్లాడారు. తను అన్ని ఫార్మాట్స్‌లో వరల్డ్ కప్ తీసుకొచ్చిన వ్యక్తి. ప్రప దేశానికి ఎంతో గౌరవం ఏమంటారు పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు.
అంటే క్రికెట్లో కూడా ఫిట్నెస్ అంటే క్రికెట్ ఎంత బాగా ఆడుతున్నారు, ఎంత ఫ్లెక్సిబుల్ ఉందని చూస్తారు కానీ సిక్స్ ప్యాక్ ఉందా లేకపోతే బాడీ బిల్డింగ్ ఉందా అనేది చూడరు.
అతని మీద ఆహ్, అప్పుడు అది బాలీవుడ్ అవుతది.
అవును.
<chuckles> అవన్నీ చూసుకుంటూ కూర్చుంటే బాలీవుడ్‌గా అయిపోతది. మనం సినిమాల్లో కాదు కదా! స్టార్ క్రికెట్ క్రికెట్ లాగా చూడాలి. సరే, ఆమె పర్సనల్ ఒపీనియన్ చెప్పింది. అందులో మతాన్ని ఆమె ఏం ప్రస్తావించలేదు. నేనేమంటున్నానంటే అది కూడా వివ విమర్శన విమర్శలకు గురైంది. ఎందుకు అంటే జాతీయ స్థాయిలో దేశానికి గర్వకారణంగా నిలిచే వాళ్ళు ఎవరిని కూడా లేనిపోని విమర్శలు చేయొద్దనేది నా ఉద్దేశ్యం.
రైట్.
సో, కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చాలా సార్లు చేయడం జరిగింది. అదే కాంగ్రెస్ వాళ్ళొచ్చి ఇప్పుడు ఏమంటున్నారు? సోఫియా ఖురేషికి నష్టం జరిగిపోయింది. ఆహ్, అట్లా చేయాల్సుండద్దు కాదు అది ఇది అంటున్నారు కదా! ఆయనేమన్నాడు మరి? vijay shah అన్న కామెంట్ కూడా మనం చెప్పుకోవాలి కదా మరి. vijay shah వచ్చి ఏం చెప్తున్నాడంటే, నేను దురుద్దేశంతో అనలేదు. ఆమెని ముస్లింలు అదే పాకిస్తాన్‌లో ఉన్న ముస్లింలు ఆ ఉగ్రవాదులకు సిస్టర్ అన్నది నిజము. దానికి నేను టెన్ టైమ్స్ అపాలజీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఒకటికి పది సార్లు అబద్ధ సారీ చెప్తున్నాను నేను అని చెప్పేసాడు ఆల్రెడీ.
రైట్.
ఒక మనిషి ఒక కామెంట్ చేసి సారీ చెప్పిన తర్వాత ఇంకా ఇంకేం ఎక్స్‌పెక్ట్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు సారీ చెప్పిన తర్వాత కూడా హెచ్ మన మధ్యప్రదేశ్ హైకోర్టు దాన్ని సుమోటోగా తీసుకొని ఆయన మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా లా లాడ్జ్ చేయమని చెప్పి అన్నారు.
చేయొచ్చు. కానీ కోర్ట్ అయినా సరే అతనికి మరి ఏంటి ఏడేళ్ళు జైలు శిక్ష ఏస్తారా? అంటే ఇది చి ఈ టైంలో కొంత తాత్కాలికంగా బాగా ట్రెండ్ అవుతది. తర్వాత అందరూ మర్చిపోతారు.
రైట్.
అతను చేసింది చట్ట ప్రకారం తప్పైతే కోర్టు శిక్షేస్తది.
రైట్.
No doubt. కానీ నాకనిపిస్తున్నదేంటంటే, అతను చేసిన మొత్తం వ్యాఖ్య వెనుక ఉన్న ఉద్దేశ్యం దురుద్దేశం కాదు. అది చేసిన వ్యాఖ్యలో వాడిన పదాలు తప్పు. అందులో మతాన్ని ఇన్వాల్వ్ చేయడం కూడా తప్పు. Sofia Qureshi Indian army తరఫున ప్రతినిధే తప్ప ఆమె ఇస్ ముస్లిమా, హిందువా, క్రిస్టియనా కాదు. అక్కడొద్దు. ఆ పని బీజేపీ వాళ్ళు చేయకూడకుంటూ ఉంటే బావుండేది. బట్ దాంట్లోంచి లబ్ధి పొందాలని కాంగ్రెస్ చూడడం అనేది విషాదం.
రైట్. అయితే చివరిగా ఇప్పుడు ఇప్పుడు సోఫియా ఖురేషి గురించి జరిగిన నిన్న ఒక మన మన ఇండియన్ గవర్నమెంట్ చెందిన బ్యూరోక్రాట్, అంటే ఈ ముగ్గురు ఎవరైతే ఇప్పుడు Sofiya Qureshi and at the same wing wing commander వ్యోమికా సింగ్ అండ్ ఇంకొక ఆయన మిస్ట్రీ అని కూడా ఉన్నారు.
వ్యోమికా సింగ్. అవును.
ఆహ్, మన విక్రమ్ మిస్రీ గారు కూడా ఉన్నారు. సో, వీళ్ళ మీద బాగా టార్గెట్ జరుగుతుంది. తెలుసో తెలియకో. సో, ఇలాంటి టైంలో సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళు గాని, లేకపోతే రెగ్యులర్‌గా న్యూస్ ఫాలో అవుతున్న వారు గాని, ఎలాంటి సంయమనం పా పాటించాల్సి ఉందంటారు?
సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి సంయమనం పాటించండి అని మనం చెప్తే వింటారనుకోవడం అమాయకత్వం.
హ్మ్.
ఎవరి మెచ్యూరిటీ వాళ్ళకుంటది. సో, చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు చూసి స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోతారు. నచ్చితే లైక్ చేస్తారు. నచ్చకపోతే ఊరుకుంటారు. కొందరు మాత్రమే ట్రోలర్స్ ఉంటారు. వీళ్ళకి మనం చెప్పినా వినరు. సో, సోషల్ మీడియాకి డబుల్ ఎడ్జ్ ఉంటది.
హ్మ్.
ఒకటి ఒకటేంటి అంటే ఫాస్ట్‌గా సమాచారం వ్యాపిస్తుంటది. ఒక పబ్లిక్ ఒపీనియన్ క్రియేట్ అవుతది. అదే దానికి నెగెటివ్ సైడ్ ఏముంటది అంటే అ అదొకసారి అభిప్రాయం ఏర్పడ్డ తర్వాత వాడిని కంట్రోల్ చేయడం సాధ్యం కాదు.
రైట్.
అప్పుడు అందుకనే కదా మన భారత ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు కూడా టర్కీ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్‌ని కూడా ట ట ట్విట్టర్‌లో భారతదేశం ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేయించింది. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అఫ్రీది కావచ్చు, షోయబ్ అఖ్తర్ కావచ్చు, పాకిస్తాన్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యేవాడిని మనం కంట్రోల్ చేయలేము. ఫస్ట్ అసలు మాట్లాడేవాడిని కంట్రోల్ చేయాలి.
రీసెంట్ న్యూస్ ఏంటంటే గ్లోబల్ టైమ్స్‌ని కూడా బ్యాన్ చేశారు చైనాకి సంబంధించింది.
ఆ! అంటే మిస్‌ఇన్ఫర్మేషన్ గాని, లేదంటే హిడెన్ ఎజెండాతో పనిచేయడం గాని, మన దగ్గరున్న వైర్ కూడా కొన్ని రోజులు బ్యాన్ చేయడం అదే ఆహ్, అందుబాటులో లేకుండా చేయడం జరిగింది.
హ్మ్. బ్యాన్ చేయడం జరిగింది. Yeah! Yeah!
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మిస్‌ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో ఆపాల్సిందే తప్ప, అదొకసారి బయటొచ్చిన తర్వాత రియాక్ట్ అయ్యేవాడిని కంట్రోల్ చేయడం సాధ్యం కాదు.
రైట్.
కోట్ల మందుంటారు. ఎవరు ఎక్కడ కూర్చుంటారో తెలవదు. ఏ ఏమంటారు ఉత్తరప్రదేశ్‌లో చిన్న గల్లీలో కూర్చొని ట్వీట్ చేసేవాడిని మనం ఎట్లా ఆపుతాం?
Right.
వాడు హేట్ స్పీచ్ చేస్తున్నాడు మారాలి అని చెప్తే మారరు. ఒక సొసైటీ ఒకలాగుంటది. ఇప్పుడు అమెరికాలో ఉన్న ఆహ్, ఎక్స్ యూజర్స్ మనలాగా ఉండకపోవచ్చు.
హ్మ్.
యూరోపియన్స్ ఇంకోలాగా ఉండొచ్చు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన కల్చర్ ఉంటది. ఒక్కొక్క రకమైన రియాక్షన్స్ ఉంటాయి. ఇండియాలో మతపరమైన వాటికి ఎక్కువ రియాక్షన్ ఉంటది.
హ్మ్.
అమెరికాలో అంత లేదు కదా! అంటే అది వేరు. ఆ సొసైటీ వేరు. ఈ సొసైటీ వేరు. అందుకనే బీజేపీ వాళ్ళైనా సరే మతాన్ని గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
Right.
Sophia ఖురేషిని ముస్లింగా చూడొద్దు. అది ఎవ్వరమైనా చెప్పేది.
Right.
Sophia ఖురేషిని ఒక ఇండియన్ ప్రౌడ్ సోల్జర్‌గా చూడాలి.
రైట్.
ఆ తర్వాత మాట్లాడేటప్పుడు పదాలు చ ఆచితూచి మాట్లాడాలి.
Right. Anyhow thank you so much sir. చాలా చక్కగా ఉన్న విషయాన్ని ఉన్న ఉన్నట్టు చెప్పినందుకు thank you so much. So viewers, అదనమాట సంగతి. మొత్తానికైతే మన ఇండియన్ ఆర్మీని ఇండియన్ ఆర్మీలానే చూద్దాం. ఇందులో మతాన్ని అనే కోణాన్ని తీసుకురాకుండా ఉంటేనే బాగుంటుందని చెప్పి చాలామంది అంటున్నారు కాబట్టి అదే ఫాలో అవుదాం. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.